హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ కావ్యమృతని. ఈరోజైతే ద్వారకా తిరుమల నుంచి గాజువాక వరకు అయితే రోడ్ ట్రిప్ పెట్టుకున్నాము. 5 అవర్స్ చూపిస్తుంది. జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అయ్యాం మేము. ముందు వెళ్తుంది ఎలక్ట్రిక్ కార్ అనుకుంటాను. అసలు మాకు ఏవి దారి ఇవ్వట్లేదు. ఆహా, ఇప్పుడు కొద్దిగా ఇచ్చింది బస్సు. ఈ స్కూల్ బస్సెస్ అయితే అస్సలు దారే ఇవ్వవు అసలు. టైం అయితే 7:45కి స్టార్ట్ అయ్యాం మేము. మా చెల్లి, మా హస్బెండ్ డ్రైవింగ్లో ఉండి కూడా హాయ్ చెప్తున్నారు. అవర్స్ చూడండి, చాలా బాగుంది. ఇక్కడ నేను ఎప్పుడు అనుకుంటాను షార్ట్ చేద్దామని, కానీ ఎప్పుడు కుదరదు. కానీ ఏదో రోజు అయితే చేస్తాను ఇక్కడ షార్ట్. భీమడలు అయితే వచ్చాము. ఎప్పుడు రైట్ లెఫ్ట్, ఓకే ఎప్పుడు రైట్ వెళ్తాము ఏలూరు, ఈసారి లెఫ్ట్ ఫస్ట్ టైం. భీమడల్ నుంచి ఇంకా లెఫ్ట్ తిరుగుతున్నాము. ఇప్పుడు డైరెక్ట్ ఇంకా హైవే వస్తుంది అనుకుంటా, ఐడియా లేదు, ఫస్ట్ టైం కదా రూటు. హైవేలో అయితే వచ్చేసాము. జస్ట్ భీమడల్ నుంచి జస్ట్ 2 సెకండ్స్ అంతే హైవేకి రావడానికి. స్ప్రే పట్టుకుంటే బాగుండేది.
ఏం స్ప్రే? పెప్పర్ స్ప్రేనా?
పేపర్ కాదు, మూవ్ స్ప్రే.
నువ్వు చెప్పలేదుగా పట్టుకునేదాన్ని చెప్తే.
స్ప్రే పట్టుకుందాం మర్చిపోయాను కంగారు కంగారులోని. అన్నీ మార్నింగ్ ప్యాక్ చేసుకుందాం అనుకున్నాను, కానీ టైం సరిపోలేదు కంగారు కంగారుగా. నేను మేము మూవీస్కి ఎప్పుడు ఈ థియేటర్లో వస్తాము, నల్లజర్ల లక్ష్మీ మల్టీప్లెక్స్లో వస్తాము. ఇప్పుడు
Continue for 103 kilometers.
Toll gate అయితే వచ్చింది ఫస్ట్. నల్లజర్ల దాటిన వెంటనే ఒక టోల్ గేట్ అయితే వచ్చింది. అయితే టిఫిన్ చేసి బయలుదేరాము. మార్నింగ్ ఉప్మా చేస్తాను, అందరు తిన్నాము. కానీ నాకైతే బయట ఈ బోండలు చూస్తుంటే నోట్ టెంప్ట్ చేస్తుంది, నా వల్ల కావట్లేదు. ఒక్క ప్లేట్ తినాలని ఉంది. మా హస్బెండ్కి అయితే ఆపమని చెప్తున్నాను, ఒక్క ప్లేట్ తినకపోతే నాకు ఏదోలా ఉంటుంది. సో తినాలి వెంటనే. మా ఆయనకి ఆపమంటున్నాను. ఎక్కడ చెప్పాను కదా నాకు నోరైతే టెంప్ట్ చేస్తుంది. పక్కన షాప్లో బోండలు చూస్తుంటే నా వల్ల కావట్లేదు. అందుకే అట్లీస్ట్ ఒక 1 ప్లేట్ అయినా బోండలు ఇప్పించమన్నాను మా ఆయనకి. సో బోండల కోసం అయితే ఆగాము. బోండలు అయితే లేవన్నారు. సో మళ్ళీ స్టార్ట్ అయిపోతున్నాము. ఇది ఏ ఊరో తెలియదు కానీ మంచి అయితే ఇంకా అలానే ఉంది. టైం అయితే 9 అయ్యింది. కానీ యాక్చువల్లీ కార్ తీసుకున్న తర్వాత ఇది మా సెకండ్ లాంగ్ ట్రిప్. అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము గాజువాక. మా తోటికోడలు వాళ్ళ బాబు బర్త్డే, మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అనమాట. సో ఇంకా మధ్యలో అయితే షాపింగ్ కూడా ఉంది. రాజమండ్రిలో షాపింగ్ చేద్దాం అనుకుంటున్నాము. ఫంక్షన్ కదా వెళ్తాం. యాక్చువల్లీ మా హస్బెండ్ షాపింగ్ అయితే ఏం అవ్వలేదు, ఫంక్షన్ కదా, సో డ్రెస్సెస్ తీసుకోవాలి. బయలుదేరం కదా, ఇంకా ఆగలేదు వస్తుంది. యాక్చువల్లీ అయితే 5 అవర్స్ జర్నీ కదా, మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం ఇలా. సో మాకు కానీ కంఫర్ట్గా ఉంటే కానీ 2-3 మంత్స్కి అయితే ఇలాగే వెళ్ళిపోదాం అనుకుంటున్నాము. ఒకవేళ కానీ అమ్మో నా 5 అవర్స్ కూర్చోలేను అనుకుంటే మాత్రం ట్రైనే బెటర్.
అలా అయితే నిల్చోని వెళ్ళు.
ఇది గోదావరి బ్రిడ్జా ఏంటి? ఇది గోదావరి బ్రిడ్జా? గోదావరి బ్రిడ్జ్ అనుకుంటాను ఇది. ఆహా, వావ్! అయితే మేము రాజమండ్రి వచ్చినట్లు. చాలా బాగుంది గోదావరి బ్రిడ్జ్. యాక్చువల్లీ ఇలా రావడం అయితే ఈ రూట్లో రావడం ఇది మాకు సెకండ్ టైం అనుకుంటాను. ఒకసారి మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్తో అయితే ట్రిప్కి అయితే వచ్చాము మేము. కాకపోతే అప్పుడు స్కూటీలో వచ్చాము మేము, వాళ్ళు మేము స్కూటీలో వచ్చాము. అది నైట్ అవ్వడం వల్ల నాకు పెద్దగా ఐడియా లేదు. ఇప్పుడు డే టైం కదా, చాలా బాగుంది. మొత్తానికి మాత్రం బోండాలు అయితే సాధించాను. నాకు చాలా ఇష్టం బోండాలు. వాడే తిడుతున్నారు, మార్నింగే టిఫిన్ చేసావు కదా మళ్ళీ ఎందుకు అనేసి. బోండాలు అయితే మెత్తగా అయిపోయింది, చూసుకోలేదు. ఇప్పుడు మళ్ళీ వేరే షాప్లో ఆపమంటే మాత్రం మా ఆయన ఇంకా నన్ను శుభ్రంగా వేసేసుకుంటారు.
10 సార్లు తిరుగుతావు.
అందుకని ఇంకా ఎక్కడుంటే అక్కడ ఆపేయమన్నాను. తినేస్తున్నాము. మూవీస్ అన్నీ గోదావరిలో ఎందుకు తీస్తారో నాకు ఇప్పుడు అర్థమైంది. చూడండి ఎంత బాగుందో, ఇసుక కానీ ఏదో వాటర్ కానీ చాలా బాగుంది లొకేషన్ మాత్రం. బ్రిడ్జ్ అయితే ఇప్పుడే క్రాస్ అయ్యాము. రాజమండ్రి వచ్చాం కానీ ఇంకా ఊరు రాలేదేంటి?
మనం హైవే నుంచి వెళ్ళిపోతున్నాం, ఊరు తగలదు.
ఓ ఓకే ఓకే, అదే అనుకున్నాను రాజమండ్రి నుంచి వెళ్తాం అంటే. లాస్ట్ టైం మనం మీ కొలీగ్స్తో వచ్చినప్పుడు రాజమండ్రి నుంచి వెళ్ళాం కదా, అదే ఊరు నుంచి వెళ్ళాం కదా. ఓకే, నేను అలా వెళ్దామేమో అనుకున్నాం, హైవే నుంచి అనుకోలేదు. ఓకే ఓకే. చాలాసేపు అండి, 2 లారీలు అయితే అస్సలు దారే ఇవ్వటం లేదు. ఇప్పుడు ఇచ్చాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ 2 లారీ. ఆ హౌస్ దగ్గర బాల్ పెట్టారు, భలే ఉంది. అస్సలు ఖాళీ లేదు. లెఫ్ట్ సైడ్ హైవే రెడీ చేస్తున్నట్లున్నారు, అదే కడుతున్నట్లున్నారు. సో ఇంకా ఈ ఒక్క వేలోనే అసలు ఖాళీ లేదు. మా ముందున్న వ్యాన్ ట్రక్ అయితే అసలు వెళ్ళట్లేదు, చాలా స్లోగా వెళ్తుంది. మొత్తం అంతా పొలాలు, చాలా బాగుంది. ఇవి చూస్తుంటే నాకు పాట గుర్తుకొస్తుంది, ఇదే నా పల్లెటూరు, ఇదే నా పాడి, ఈ సాంగ్ అయితే గుర్తుకొస్తుంది. కానీ నేను మా ఊరు వెళ్ళినప్పుడు అయితే చూపిస్తాను మా పొలాలు, మా ఏమంటారు పొలాల తోట అన్నీ చూపిస్తాను. అవి అయితే ఇంకా అన్నీ బాగుంటాయి, కానీ అవి దగ్గరుండి చూపిస్తాను. ఇప్పుడు కాదు, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు మాత్రం చూపిస్తాను. ఇలా వచ్చేసారు ఆపోజిట్ నుంచి ఏదైనా బండ్లు వస్తే.
తిప్పేస్తాం అనుకుంటున్నా.
చెల్లి కూడా ఉంది కాబట్టి కాస్త టైం పాస్ అవుతుంది నాకు.
తను యాక్చువల్లీ వైజాగ్ వెళ్ళిపోవాలన్నమాట. అయితే వైజాగ్ వెళ్ళిపోతాను అంటుంది. అంటే వచ్చి ఆల్రెడీ 3 వీక్స్ అయిపోయింది, 1 మంత్ అయింది, వెళ్ళిపోతాను అంటుంది. నేను అన్నాను రిటర్న్ వచ్చేసా అన్నాను. మరి చూడాలి మా చెల్లి అక్కడ వెళ్ళాక తీసుకొచ్చేద్దాం అనుకుంటున్నాను చెల్లిని. ఇంకో టోల్ గేట్ వచ్చింది, టోల్ గేట్ ఈ టోల్ గేట్లో అమౌంట్ పే చేసుకోవడానికి మాకు అయిపోయేలా ఉంది.
3.
వద్దండి వద్దు. అమ్మా ఎన్ని టోల్ గేట్స్, ఇది 4th అనుకుంటాను. ఈ టోల్ గేట్కి ఇచ్చే అమౌంట్తోనే డైరెక్ట్గా మన ట్రైన్లోనే వైజాగ్ వెళ్ళి వచ్చేయచ్చు.
ఆల్రెడీ ఆల్రెడీ 300 అయిపోయింది టోల్. ఇది కాకుండా
అదే ఈ టోల్ గేట్ కట్టే అమౌంట్తోనే మనం వైజాగ్ వెళ్ళి వచ్చేయచ్చు ట్రైన్లో. ఎన్ని టోల్ గేట్సా వామ్మో. మా హస్బెండ్ అయితే కార్ అయితే బాగానే తీస్తున్నారు. క్రెడిట్ అంతా మా చెల్లికే, ఎందుకంటే మా చెల్లె మా ఆయన కార్ బాగా నేర్పించింది.
Continue for 36 kilometers.
Thank you.
బావకు పార్టీ అడుగు మరి.
అడిగాను, తర్వాత ఇస్తానన్నారు కలిపి.
నిజంగానే చాలా బాగా నేర్పించింది. అసలు మేము కారు కొని అలానే ఉంచేసాం, తీయలేదు. చెల్లి వచ్చిన తర్వాత ఇంకా ఫుల్ నేర్పించింది ఇంకా ఊర్లోనే కానీ అన్నీను. సో అప్పటి నుండి కొంచెం బాగా తీస్తున్నారు చెల్లి. వచ్చే మళ్ళీ రిటర్న్ మళ్ళీ మా ఇంటికి.
నేను వెళ్తానన్నా వెళ్ళనివ్వవు కదా, కిడ్నాప్ చేసి తీసుకొచ్చేస్తా.
అన్నవరం అయితే వచ్చాము. సో ఇక్కడ ఐస్ క్రీమ్ తిని స్టార్ట్ అవుతున్నాం, డ్రైవింగ్ షేర్ చేసుకుంటున్నాం ఇప్పుడు. అన్నవరం నుంచి ఇంకా చెల్లి తీస్తుంది డ్రైవింగ్.
మరి నువ్వు చేయవా డ్రైవింగ్?
నేను చేస్తానంటే మీరు ఒప్పుకోవట్లేదు డ్రైవింగ్.
ముందు నేర్చుకో అప్పుడు చేసు.
అన్నవరం వెళ్ళాలి ఒకసారి. 12 o'clock అయితే అనకాపల్లికి వచ్చాము మేము. అగ్నంపూడి అయితే వచ్చింది, మేము అగ్నంపూడికి అయితే వచ్చేసాము. అదిగోండి అలా వెళ్ళి మేము షార్ట్ కట్లో గాజువాక అలా షార్ట్ కట్ నుంచి వెళ్ళిపోతున్నాము, ఎందుకంటే గాజువాక చాలా ట్రాఫిక్ ఉంటుంది. సో
అటేనా అలాగే
అటే అనుకుంటాను మాల్
అంటే అంతే.
అటే అనుకుంటాను అలా. కానీ కదా చిన్న షాపింగ్ ఉందట, సో ఆ షాపింగ్ అయితే వెళ్దామన్నారు. ఫైనల్గా అయితే షాపింగ్కి వచ్చాము. ఇక్కడ ఎంతసేపు పడుతుందో అసలు అవతారమే బాగాలేదు షాపింగ్. మా హస్బెండ్కి తెలిసి వచ్చాము అన్నాను. వెళ్తున్నా ఆయన షాపింగ్ తెలిసి వచ్చాను, వెయ్యి కిందనే ఉంటామంటే రమ్మన్నారు. అసలు నడవలేదు కదా, అలాగే బయలుదేరిపోయాను. అసలే ఫైనల్గా అయితే షాపింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక 20 minutes ఉంటుందండి.
20 minutes.
20 minutes, 20 మినిట్స్లో మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాము. మనం ఇక్కడ ఉన్నప్పుడు ఏమనిపించదు, కానీ మనం అప్పుడప్పుడు వచ్చినప్పుడు అన్నీ కొత్తగా అయితే అనిపిస్తుంది. అక్కడ భాగ్యశ్రీ ఫంక్షన్ హాల్ ఉంది కదా, సో అక్కడ మాకు మ్యారేజ్ అయిందనమాట.
కిందన ఉడా క్వార్టర్స్, మేము ఇక్కడే ఉండేవాళ్ళం. మాది డౌన్ హౌస్. కిందన డౌన్ దగ్గర కార్ కనిపిస్తుంది కదా, అక్కడే మా మమ్మీ వాళ్ళ హౌస్ అక్కడే మా మమ్మీ వాళ్ళ హౌస్. ఈ ఆపోజిట్ మా అత్త వాళ్ళ హౌస్. మా అమ్మ వాళ్ళ ఇంటి నుండి అత్త వాళ్ళ ఇంటికి అయితే జస్ట్ 5 మినిట్సే. అదే స్కూటీలో అయితే ఒక జస్ట్ 2 మినిట్స్ పడుతుంది. ఫైనల్లీ అయితే వచ్చేసాము. 5 అవర్స్ అయితే పట్టింది. జర్నీ చేసిన ఫీల్ కూడా రాలేదు, సేమ్ ట్రైన్ టైమే పట్టింది. కార్లో అయితే డైరెక్ట్గా ఇంటికి వచ్చేసి, ట్రైన్ అయితే ఇంకో హాఫ్ అన్ అవర్ ట్రావెల్ చేయాలి. సో ఇదే అనమాట బర్త్డేకి వచ్చాము. బర్త్డే డెకరేషన్ అయితే ఇలా చేశారు, చాలా బాగుంది. అలానే నేను బర్త్డేకి అయితే నేను ఇలా రెడీ అయ్యాను. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ కొట్టండి.